ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు. అయినా ఈ బుల్రాజుకి కాబోయే భారీ మెల్లో నువ్వెలా తాళి కడతావు బ్రదరు?
మీరేదో పొరపాటు పడుతున్నట్టున్నారు. నేను నిహారిక ప్రేమించుకున్నాం.
నేను అసలు నమ్మలేకపోతున్నాను. ఒకరితో నిశ్చితార్థం అయ్యాక మరొకరిని పెళ్లి చేసుకుంటావా?
లవ్ లో పడ్డాను.
ఎవరితో?
నిహారికతో.
అందుకే వారం రోజులు నీ కొడుకును దూరంగా ఉండడం మంచిది. నువ్వు నీ కొడుకు ముఖం చూడకూడదు.
ఒకే ఇంట్లో ఉండి కూడా ఎలా చూడకుండా ఉంటాం బాబా?
నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే నీ కొడుకు చేతిలో నీకు చావు తప్పదు.
తప్పించుకోవడానికి వేరే మార్గం లేదా బాబా?
నీ కొడుకు కంట కనపడకుండా తప్పించుకోవడం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. ఇక బయలుదేరు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, ఎవరు కొట్టారు, నిన్నెవరు కొట్టారు, ఎవరు కొట్టారు? కనులా నీరు రానీకు, కానీ పయనం కడవరకు, కదిలే కాలం ఆగేను, కథగా నీతో సాగేను.
ఈ వజ్రమునిగడికి ఒక్కో రోజు ఒక్కో విషయం చెప్పి ఆడుకుంటుంటే భలే మజాగా ఉంది. చెప్పమ్మా.
వచ్చాడా?
వచ్చాడమ్మా. నువ్వు చెప్పినట్టే నీ కొడుకు చేతిలో నీకు చావు తప్పదు అని చెప్పాను. నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది అని పాటేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంతకీ ఈ ప్రాణగండం కాన్సెప్ట్ ఎందుకు వర్కౌట్ చేసినట్టమ్మా?
వాళ్ళు క్షణక్షణం టార్చర్ అనుభవించడానికి కొత్త కాన్సెప్ట్ బాబాయ్.
నువ్వెన్ని కాన్సెప్ట్లు క్రియేట్ చేస్తావో చేసుకోమ్మా, ఆడి జీవితంతో ఆడుకుందాం.
అలాగే బాబాయ్.
ఉంటానమ్మా.
బాయ్ బాబాయ్. వజ్రముని రా, ఈరోజు నీతో నీ కొడుకుతో ఎలా ఆడుకుంటానో చూద్దుగాని.
భలే మంచి రోజు ఈ బుల్రాజ్ గడి శోభనం రోజు, మల్లె పూలు చల్లే రోజు. ఆ భలే మంచి రే గాలే, ఎక్కడ నాకు బంపర్ ఆఫర్ తగిలిందిరా. లహరితో పెళ్ళైనా మనకు శోభనం జరగలేదు. ఇక్కడ నాకు పెళ్లి కాకుండానే శోభనం జరిగిపోతుందిరా. రే పేకర మామూలుగా ఉండదు రే. తమన్నాలాగా మిల్కీ బ్యూటీ చూసావంటే వారు ఎదవా కళ్ళు తిరిగి పడిపోతావు నువ్వు. ఒరేయ్, అయినా శోభనం రోజు నీతో నాకు డిస్కషన్ సెంటరా. పొద్దున మాట్లాడుకున్నా ఎదవసోది నువ్వు. పెట్టే ఫోను. జర జర పై పైకి రానా జర జర. డార్లింగ్, ఈ రోజు నీకు నాకు అమ్మ కంకా జరిగిపోవాల్సిందే. నిశ్చితార్థం ఫోటోలు చూపించి శోభన ఏర్పాట్లు చేస్తాడు ఏంటా అని నీకు పిచ్చెక్కిపోవాలి. భలే మంచి రోజు.
వాడేంటి బాస్, నిశ్చితార్థం ఫోటోలు చూపించి శోభనం అరేంజ్ చేసుకున్నాడు. అసలు వాడి ప్లాన్ ఏంటో అర్థం కావట్లేదు బాస్. నిజంగా వాళ్ళకి నిశ్చితార్థం జరిగిందంటారా?
అది అబద్ధం అని నాకు అనిపిస్తుంది.
నిహారిక రా రా, ఈ అలికి అదిరిపోతుందంతే.
మందు కొడితే ఏమొస్తుంది బాస్? వెళ్ళి వాడిని కొట్టండి.
బాస్, మీరు ఏదో ఒకటి చేయకపోతే మీ మర్దలు వాడితో పిల్లల్ని కని ఆడించడానికి మీ చేతుల్లోనే పెడుతుంది.
అందుకే ఎలాగైనా ఆ శోభన ఆపండి, లేదంటే మీకు చాలా అన్యాయం జరిగిపోతుంది బాస్.
నా మరదల మీద చెయ్యేస్తే చెయ్యి నరికేస్తా, కాలేస్తే కాళ్ళు నరికేస్తా, అది కూడా నరికేస్తా.
మరి వేలేస్తే?
ఒరే బుల్రాజు, వస్తున్నా రే.
నిహారిక డార్లింగ్,
అలా పిలిచావంటే చెప్పు తీసుకుని కొడతాను. ఈ చెత్తంతా ఏంట్రా?
మనకి శోభనం నిహారిక.
రేయ్, నాకు ఇరిటేషన్ రాకముందే మర్యాదగా బయటకు పోరా.
ఇంత భారీగా ఏర్పాట్లు చేసింది వదిలేసి వెళ్ళిపోవడానికా? ఇవాళ శోభనం జరగాల్సిందే.
నా వెంట పడ్డావేంట్రా?
ఏ నువ్వు పెళ్ళైన మా కిరణ్ అంట పడితే తప్పులేదు కానీ నేను నీ అంట పడితే తప్పు వచ్చిందా? టైం వేస్ట్ చేయకు నిహారిక, మల్లెపూలు రమ్మని పిలుస్తున్నాయి. కమిటీ పదం రా.
వదలరా.
వదలనుగా.
వదులుతావా లేదా?
ఈ బుల్లిరాజు అసలు పట్టుకుని పట్టుకోడు, పట్టుకుంటే అది ఉడుం పట్టులో ఉంటుంది.
ఎలా వదిలించుకోవాలో నాకు తెలుసుగా.
ఎలాగమ్మా?
ఇలా.
నిహారిక డార్లింగ్, తలుపు తీ డార్లింగ్, శోభనం చేసుకుందాం రా డార్లింగ్.
రేయ్, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే చేస్తావు.
Niharika, Niharika please darling. ఒరే బుల్రాజు, నీ జీవితానికి ఇంక శుభం లేదురా.
నీ బాధేంట్రా?
ఆ బుల్లిరాజు గారు శోభనం గొంగురం చాలా ఇష్టాలు చేస్తాను నిహారిక. నేను ఇష్టం ఒక్క మాట చెప్పు, అని లేపేస్తా.
రేయ్, నేను దాన్ని టార్చర్ పెడదామనుకుంటే మీరు నన్ను టార్చర్ పెడుతున్నారేంట్రా?
నిహారిక, మనం అమెరికా వెళ్ళి పెళ్లి చేసుకుందాం, దుబాయ్ వెళ్ళి శోభనం చేసుకుందాం, సింగపూర్ వెళ్ళి పిల్లలు కన్నాం, అత్తకిచ్చిన మాట నిలబెట్టుకుందాం.
ఇంకొకసారి పెళ్లి గిల్లి అన్నట్టు చేస్తావు.
ఏంటి వాడు గతం మర్చిపోయాడా? వాడి తండ్రిని చంపిన సంగతి గుర్తులేదా? వాడిని ఇంట్లో చంపా, వీడిని నడి రోడ్డు మీద పొడిచి పొడిచి చంపుతా. ప్రతీకారం తీర్చుకోవాలని ముచ్చట పడుతుంటే చెప్పు, ఆ ఇంట్లో ఇంకో ఫోటోకి దండ ఇస్తా. ఎక్కువ డిస్కషన్స్ వద్దు, ఎక్కడ కలుసుకుందాం అక్కడ కలుసుకుందాం. సింగిల్ మీటింగ్లో మర్డర్ అయిపోవాలి.
షేకింగ్ బాబా చెప్పినట్టు వీడు హత్యల గురించి మాట్లాడుతున్నాడు. నన్ను వేసేసిన వేసేస్తాడు. వాడు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోవాలి.
కాంప్రమైజులు ఉండవు, ఏసేటాలే. సరే, ఇప్పుడే మళ్ళీ చేస్తాను. అప్పా అప్పా, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఈరోజు బాగా వర్కౌట్ అయిందా? ఎవరెవరు ఏ కూరలు వేసారేంటి?
అడుక్కునే వాడికి 66 కూరలని హ్యాపీగా అడుక్కుంటున్నావా? ఎవరైనా గుర్తుపడితే పరువు పోతుందన్న జ్ఞానం కూడా లేదు నీకు. అసలు చంపేయాలి నిన్ను, అసలు చంపేయాలి నిన్ను, అసలు చంపేయాలి నిన్ను.
బాబా చెప్పింది కరెక్టే.
ఇక్కడ నేను అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా అలా వెళ్ళిపోతావేంటి?
అవన్నీ రేపు ఆడుకుందాప్పా.
అటు తిరిగి మాట్లాడతావేంటి? ఇటు తిరిగి మాట్లాడు.
నువ్వు నా దగ్గర రావద్దు, అక్కడే ఉండు.
అదేంటి మావయ్య అలా అంటారు? తండ్రి కొడుకులిద్దరూ ఫ్రెండ్స్లా ఎంచక్కా భుజాల మీద చేతులేసుకుని మాట్లాడుకుంటారు కదా, ఇప్పుడేంటి దగ్గరికి రావద్దంటున్నారు?
అదంతేనమ్మా.
పెళ్లి కూతుర్లా మొహం దాచుకుని మాట్లాడుతున్నారేంటి మావయ్య?
అదంతేనమ్మా.
సిగ్గులేని పనులు చేయడం ఎందుకో, మొహం దాచుకోవడం ఎందుకో,
నేను దాచుకున్న అందుకోసం కాదులే.
మరింకెందుకో?
ఎందుకో ఒకందుకు.
మాట్లాడకుండా వెళ్ళిపోతావేంటి? ఆగు.
రేపు పొద్దున్న మాట్లాడుకుందాం చెప్పాను కదప్పా.
అప్పా అప్పా అప్ప. ఏమైంది దీనికి? రోజు రోజుకి ఎందుకు ఇలా మారిపోతున్నాడు? నన్ను చూసి మొహం దాచుకుంటున్నాడు, నన్ను చూసి భయపడుతున్నాడు.
డౌటే లేదు రిషి, ఖచ్చితంగా ఇది అదే.
అదేంటే
ఇంకేముంది, ఒక మనిషి సడన్గా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాడంటే చూసే వాళ్ళందరూ ఏమంటారు?
మెంటల్ అంటారు.
ఎగ్జాక్ట్లీ, మావయ్య గారికి పిచ్చి పట్టింది
అంతేనంటావా?
అంతే మరి.
ఏంటంతే నోటికెంతొస్తే అంత మాట్లాడటమేనా? అప్పకు పిచ్చి రావడమేంటి?
చేసే పనులు చూస్తుంటే అర్థం కావట్లేదు అక్క.
కొంతమంది పుణ్యమా అని అప్ప ఆ విధంగా తయారయ్యాడు.
అక్క, నువ్వు వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి నెట్టాలని చూడకు.
వాళ్ల మీద వీళ్ల మీద కాదు రిషి, డైరెక్ట్గా నా మీద నెడుతున్నారు.
ఇప్పుడు మీ గొడవ కాదు, అప్ప పరిస్థితి ఏంటో ఆలోచించండి.
ఆలోచించేదేం లేదు రిషి, ఉన్నదొకటే సొల్యూషన్.
ఏంటది?
మావయ్య గారిలా బిహేవ్ చేసేవాళ్లకు ప్రపంచంలో ఉన్న ఒకే ఒక్క famous treatment shock treatment.
Shock ట్రీట్మెంటా?
Shock treatment అంటే మీరెందుకు షాక్ అవుతున్నారు?
మరీ షాక్ ట్రీట్మెంట్ అంటే?
తప్పదు రిషి, ఇప్పించాలి.
తమ్మా, నువ్వు దీని మాటలు నమ్మొద్దు. అప్పకెలాంటి పిచ్చి లేదు. ఇదే అనవసరంగా షాక్ ట్రీట్మెంట్లు ఇప్పించి అప్పని పిచ్చోని చేసేద్దాం అనుకుంటుంది.
నా మీద ఎందుకంత అబాండం వేస్తారు వదినగారు?
అక్క, పరిస్థితులు చూస్తుంటే శ్వేత చెప్పినట్టు అప్పకు షాక్ ట్రీట్మెంట్ ఇప్పించడమే కరెక్ట్.
ఈరోజు నా కొడుకు మొహం చూపించకుండా ప్రాణగండం నుంచి బయటపడ్డాను. రోజు వాడి కంటపడకుండా తప్పించుకోవాలి, లేదంటే తండ్రిని కూడా చూడకుండా చంపేస్తాడు.
తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు తమ్మా.
తొందరపడా, ఇప్పటికే ఆలస్యమైంది. రేపే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లి అప్పకు షాక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తాను.
తమ్మా!
ఏంటలా చూస్తున్నావు? కొత్త స్కీమ్ స్టార్ట్ చేశా, దాని రిజల్ట్ ఎలా ఉంటుందో వెయిట్ అండ్ సీ.
ఇంకెన్ని రోజులు దీని చేతిలో ఓడిపోతూ ఉండాలి? దీనికి ఎలా చెక్ పెట్టాలి?
కిరణ్ గారు, ఎందుకు బాధపడుతున్నారు? జరిగింది మర్చిపోండి. ఏది జరిగినా మన మంచికే అనుకోండి.
అంత ఈజీగా ఎలా మర్చిపోతానండి? నేనెవరినో, నా పేరేంటో, నా ఊరేంటో తెలియని స్టేజ్లో రోడ్డు మీద పిచ్చివాళ్ల నా గురించి నేను ఎంక్వైరీ చేసుకుంటూ తిరిగాను. అలాంటి సమయంలో నిహారిక వచ్చింది. నా పేరు కిరణ్ అని, నా ఊరిదని, నా ఇల్లిదని, మేమిద్దరం ప్రేమించుకున్నామని, మాకు నిశ్చితార్థం జరిగిపోయిందని చెప్పింది. అప్పుడు నా దృష్టిలో నిహారిక దేవతలా కనిపించింది. నిహారిక ఏది చెప్తే అది నమ్మాను. నిహారిక చెప్పిందే నా జీవితం అనుకున్నాను. ఇన్ని రోజులు నాకెవరూ లేకపోయినా కాబోయే భార్య ఉందనుకున్నాను. ఈరోజు అదంతా అబద్ధమైనందుకు, నిహారిక నన్ను మోసం చేసినందుకు తట్టుకోలేకపోతున్నాను. నా మనసుకి ఎంతో దగ్గరగా అనిపించింది నిహారిక. నన్ను మోసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం కావట్లేదు. ఏమండి, ప్రేమించిన మనిషి మోసం చేస్తే ఎంత నరకంగా ఉంటుందండి.
అవునండి, ప్రేమించిన మనిషి కళ్ళ ముందే ఉండి దూరమైపోతే చాలా నరకంగా ఉంటుంది. కాసేపు అదంతా మర్చిపోయి భోంచేద్దురుగాని రండి.
వద్దండి.
బాధపడ్డానికైనా ఒంట్లో బలముండాలి కదా. రండి.
ఈ సమయంలో మీకు ఓదార్పు కావాలి. మిమ్మల్ని ఓదార్చే చెయ్యి నాదే కావాలి. భోంచేద్దురుగాని రండి. రండి, కూర్చోండి. కూర్చోండి, భోంచేయండి. అన్నం ముందు కూర్చొని ఆలోచించకూడదు. తినండి. బాధ కలిగిన చోటే ఆగిపోతే జీవితం ముందుకు వెళ్ళదు కిరణ్ గారు. గతం కంటే భవిష్యత్తు ముఖ్యమైనది. రేపు అన్న ఆశతోనే మనిషి బతకాలి. కొంచెం వేసుకోండి.
చాలండి.
పర్లేదు, తినండి. ఇంకొంచెం అన్నం పెడతాను.
వద్దండి.
పర్లేదండి.
వద్దండి.
అయ్యో, ప్లేట్ ఉంచేసండి, నేను తీసేస్తాను, మీరు వెళ్ళండి.
ఈరోజు మీ మాటలు చాలా ఆప్యాయంగా అనిపించాయండి. Thank you.
దేవుడా, నా భర్తకు నేనెవరో తొందరగా గుర్తొచ్చేలా చేయి.
ఒకప్పుడు నా తండ్రిని చూస్తే అందరూ గజగజలాడేవారు, నేను కూడా భయపడేవాణ్ణి. ఇప్పుడు నా తండ్రి అందరి దృష్టిలో కమేడియన్ అయిపోయాడు. ఎందుకలా అయిపోయాడు?
కొడుకు సంతోషం కోసం కొండ మీద కోతనే కాదు, మరొకటి భార్యను కూడా తీసుకొచ్చిచ్చాను. కొడుకంటే నాకంత ప్రాణం. అట్లాంటి కొడుకు చేతిలో నాకు ప్రాణంగా రాసావేందయ్యా నందీశ్వరా? ఇది నీకు న్యాయమా చెప్పు?
అసలు నాన్న ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో, నన్ను చూసి ఎందుకు భయపడుతున్నాడో ఒకసారి పర్సనల్గా కలిసి మాట్లాడాలి. అప్పా, అప్పా,
కొడుకు నీ రూంలోకొస్తాడని ముందే గెస్ చేసి రూమ్ చేంజ్ అయ్యావా తింగరి మావా?
నువ్వీ రాత్రికి నన్ను చంపడానికి నా రూంలోకే వస్తావని ముందే తెలుసప్పా.
మావయ్య గారు,
అట్టా భయపెట్టినవేందమ్మా?
భయపెట్టలేదు మావయ్య గారు, పిలిచాను అంతే.
అసలే భయంతో చస్తున్నానమ్మా.
అవును, ఈ ముసుగేంటి మావయ్య గారు?
ఏం లేదమ్మా,
మీ రూమ్లో నిద్రపోకుండా ఇక్కడున్నారేంటి?
ఊరికినే.
మీరు నా దగ్గర ఏదో నిజం దాస్తున్నారు.
అలాంటిది ఏం లేదమ్మా.
అది సరే, మీ అబ్బాయి ఏంటి నడుం దగ్గర కత్తి పెట్టుకుని ఇవాళ ఎలాగైనా చంపేస్తాను అని మీ రూంలోకి వెళ్తున్నాడు?
అవునా?
అవును మావయ్య గారు.
అప్పా అప్పా, ఎక్కడికి వెళ్ళిపోయాడైనా? మళ్ళీ అడుక్కోవడానికి వెళ్ళాడా ఏంటి?
కన్న తండ్రిని కాటికి పంపించేటట్టున్నాడు.
మీ రూంలో మీరు తప్ప ఇంకెవరుంటారు? మీ అబ్బాయి కత్తి పట్టుకుని ఎవరిని చంపడానికి తిరుగుతున్నాడు?
ఇంకెవరిని? నన్నే.
<laughs>
అప్పా అప్పా, ఏయ్ అప్పా, ఛీ అప్పా!
ఏంటి నిహారిక అది?
నిహారిక బుచ్చిబాబు నిశ్చితార్థం సార్.
నాకు నిహారిక అంటే ప్రాణం. నిహారిక లేకపోతే నేను బతకలేను.
నిహారిక లేకపోతే నేను అస్సలు బతకలేను.
దేనికైనా ఒక పరిష్కారం ఉండాలి కాబట్టి ఈ సమస్యకు కూడా నేను పరిష్కారం చెప్తాను.